Musi river beautification, yes, ఇప్పుడు ఈ అంశం వివాదంగా మారుతోంది. మూసీ ప్రక్షాళన జరగాలి అంటే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఆక్రమణలన్నీ తొలగించాల్సి ఉంటుంది. ఆ ప్రాంతంలో దాదాపు 80 బస్తీలున్నాయి. ఈ పరిధిలో గుర్తించిన మొత్తం 9,000 ఆక్రమణల్ని తొలగించడం అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి పెద్ద సవాలే. ఇక్కడ మెజారిటీ జనం పేద వర్గాలే. ప్రత్యామ్నాయం చూపిస్తే ఖాళీ చేయడానికి సిద్ధమే అని కొంతమంది చెప్తున్నారు. అయితే రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఇళ్లు వదిలి వెళ్లే ప్రసక్తే లేదు అని ఇంకొంతమంది తెగేసి చెప్పి ఆందోళనకు దిగుతున్నారు. మరి నాటి నుంచి నేటి దాకా ప్రభుత్వాలకు ఈ మూసీ సమస్యకి పరిష్కారమే అంతు చిక్కట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో పేదల ఆస్తుల్ని కొల్లగొట్టేందుకు చూస్తోంది అని ఆరోపిస్తూ స్థానికులు ఆందోళనకు దిగారు. ఎప్పుడు బుల్డోజర్లు తీసుకొచ్చి తమ ఇళ్లని కూల్చేస్తారోనంటూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించారు మూసీ నది ప్రాంతవాసులు.
హైదరాబాద్ మహానగరంలో మూసీ నది అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. దాదాపు 1.5 లక్షల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఈ నేపథ్యంలో దాదాపు ఇప్పటి వరకు మూసీ డెవలప్మెంట్ కోసం 2000 కోట్లను కేటాయించిన నేపథ్యంలో అక్కడ పేదల ఇండ్లున్నాయి, ఆ మొత్తం కూడా తొలగించే కుట్ర జరుగుతుందంటూ సిపిఎం ఆధ్వర్యంలో అక్కడ స్థానికులు కొంతమంది జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం కూడా భారీ పోలీస్ బలగాలు మోహరించాయి. జిహెచ్ఎంసీ ప్రధాన గేట్లన్నింటినీ కూడా పోలీసులు మోహరించి గేట్లు బంద్ చేశారు. అబ్బాస్ గారు, మీరు చెప్పండి, ఈరోజు మూసీ నది అభివృద్ధి పేరుతో ప్రభుత్వం ముందుకెళ్లడం కరెక్టా కాదా?
మూసీ అభివృద్ధి అనేటువంటి పేరుతోటి 12,754 పేదల గృహాలను వాళ్ళని తొలగిస్తాము, వాళ్ళని లేకుండా చేస్తామంటే మాత్రం సహించేది లేదు.
50 గజాలే ఉంది సార్, 50 గజాలే ఉంది జాగా, ఏం 100 గజాలు లేదు, ఏం లేదు. నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంకా మా ఇల్లు తీసేస్తాము, సుందరీకరణ చేస్తాము ఇట్లా అంటుండు. ఏం చేయాలి? రేవంత్ రెడ్డి సార్కి చెప్పండి సార్, మాకు అన్యాయం చేయకమని. మేము ఎక్కడ పోతాం చెప్పు? ఇన్ని రోజులు కేసీఆర్ ఉండే మొన్న వచ్చిండా? మాకే లోటు లేదు. మాకు ఈయన ఎందుకు అక్కడ లండన్ పోయి పైసలు తెచ్చిండు, అక్కడికి వెళ్ళి తెచ్చిండు, ఇక్కడికి వెళ్ళి తెచ్చిండు. మొన్న మోడీ సార్ ఇయ్యలేడు పైసలు, ఇప్పుడు లండన్ పోయి పైసలు తెచ్చిండు అంట. ఇంకా ఇండ్లు కూలగొట్టి మాకు పైసలు ఎందుకు ఇస్తాడు? మా ఇల్లు ఎందుకు తీసుకుంటాడు?
మార్కింగ్ వేసి పోతురు సార్, ఈడి వరకు ఇల్లులు పోతాయి అనేసి మాకు దానివల్ల భయం అయ్యి అందరు టెన్షన్ అయిపోతురు సార్.
కష్టపడి ఇల్లు కట్టుకున్నాం మేము. అక్కడ 30 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. పైసా పైసా కూడబెట్టుకొని కూలి పని చేస్తాము. నలుగురు పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. మేము ఈ రోజు ఏదో కష్టపడి రేకులు కట్టుకున్నాము. ఇప్పుడు పొమ్మంటే సగం ఏజ్ అయిపోయింది, ఇప్పుడు కష్టం చేయలేము.
आते हैं, लाइट के बिल लेते हैं, सर्वे करने आए बोलते हैं। जब देखो जब आते हैं, दो बार आए, दो बार आके नहीं, हमारे को 100 मीटर माप लेके जाना है, यहाँ तक जाता 100 मीटर मारा करके जाते हैं।
మొత్తం మీద మూసీ అభివృద్ధి పేరుతో ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న దాదాపు 12,000 మంది పైగా నివాస నిర్మాణాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలను మూసీ అభివృద్ధి పేరుతో తొలగించి పేదలకు ఎక్కడో ఇల్లు ఇస్తా అంటే కుదరదు. ఆ ప్రాంతంలోనే వారికి ఖచ్చితంగా అదే ఏరియాలో వాళ్ళని ఉండే విధంగా చేస్తూ మూసీని అభివృద్ధి చేయాలా. ఆ విధంగా కాకుండా మూసీని అభివృద్ధి కోసం పేదల ఇళ్ళను తొలగించే ప్రయత్నం చేస్తే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నారు సిపిఎం పార్టీ నేతలు, అక్కడ స్థానికులు. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.
విన్నారుగా, ఇది సమస్య. ఇలా ఎక్కడికక్కడ ఆందోళనలు మొదలు కావడంతో మూసీ వెంట ఉన్న ఆస్తుల సేకరణ అంత సులువు కాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఇన్ని సవాళ్ల మధ్య ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మూసీ ప్రక్షాళన ఈసారైనా కార్యరూపం దాలుస్తుందా లేదా అన్నదే ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్.